ఉన్నోడు క్యాన్సర్ ఉన్నా బతికేస్తాడు. సో మనిషికి తన జీవితం మీద తనకు ఆశ ఎక్కువ ఆశ అనేది ఉండాలి. ఇంకా నేను బతకాల, ఇంకా ఏదో సాధించాలనేది తపన మనిషి లోపల ఉంటే నీకున్న జబ్బైనా నేను దాని ముందు తక్కువ అయిపోద్ది. సో మన జీవితంలో మనకి మనలో ఉన్న లోపాల కంటే మన మీద మనకున్న కాన్ఫిడెన్సే మన జీవితంలో మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. హాయ్ ఫ్రెండ్స్, లైఫ్లో జరిగిపోయిన సమయంలో ఏదో మనం అనుకున్నది నెరవేరలేదని, లేకపోతే మనం చేసిన పని సక్సెస్ కాలేదని చిన్న చిన్న విషయాలకి నిరాశ చెంది, ఇప్పుడు చదువు విషయంలో అయితే పిల్లలు ఇంటర్లో ఫెయిల్ అయ్యానని చెప్పేసి ఎంతోమంది ఇప్పుడున్న జనరేషన్ పిల్లలైతే చాలామంది సూసైడ్ చేసుకున్నారు చిన్న చిన్న విషయాలకి. అదేంది మళ్ళీ ఇప్పుడు చదువు ఒకటే జీవితంలో కాదు కదా, ఇంకా జీవితం అనేది చాలా ఉంటుంది. సో చదివే జీవితం అనుకుంటే అసలు చాలామంది చచ్చిపోవాలి, ఈ భూమి మీద ఎవడు ఉండడు, సగం వరకు ఖాళీ అయిపోతుంది. చదువు ఒకటే జీవితం, ఇంకా చదువు తర్వాత ఇంకే చదువు లేకపోతే ఇంకా జీవితం లేదనుకుంటే ఎవరు బతకరు. పెద్ద పెద్ద అందరు సక్సెస్ అయిన వాళ్ళందరూ ఏం చదువుకున్నారని, నీ దగ్గర స్కిల్ ఉండాలి అంతే, చదువుతో పని లేదు. నీ దగ్గర స్కిల్ ఉండాలి, నువ్వు దేనికి కరెక్ట్ అనేది నీ జీవితంలో ఒక రోజు వస్తుంది. ఆ రోజు కోసం నువ్వు వెయిట్ చేయాలి. ఆ రోజు నీకు అర్థమైపోతుంది, నా లోపల ఈ టాలెంట్ ఉంది, సో నేను దీన్ని షైన్ చేయాలంటే దీన్ని కొంచెం బాగా దీని మీద దృష్టి పెట్టి దీన్ని మనం ముందుకు తీసుకెళ్ళగలిగితే మనం మన జీవితంలో ముందుకెళ్తామనే నమ్మకం నీకు కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా వస్తుంది. సో చిన్న చిన్న విషయాలకి సఫర్ కాకండి, చిన్న అయిపోయింది దాని గురించి మళ్ళీ ఆలోచించుకుంటూ అక్కడే మాత్రం ఉండిపోకండి. అంటే ఆశ అనేది కంపల్సరీ ఉండాలి జీవితంలో. ఆశ లేకపోతే సాధించాలనేది తపన మనిషి లోపల ఉంటే నీకున్న జబ్బైనా నేను దాని ముందు తక్కువ అయిపోద్ది. సో మన జీవితంలో మనకి మనలో ఉన్న లోపాల కంటే మన మీద మనకున్న కాన్ఫిడెన్సే మన జీవితంలో మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. So moral of the story ఏంటంటే, మన జీవితంలో మన మీద మనకి పక్క వాళ్ళకంటే నీ మీద నీకు ఫస్ట్ కాన్ఫిడెన్స్ లెవెల్ స్టాండర్డ్గా ఉండాలి, కాన్ఫిడెన్స్గా ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే నువ్వు జీవితంలో ముందుకెళ్ళగలుగుతావు. నీకున్న ఆలోచనలు కానీ ఏవైనా సరే దాన్ని షైన్ చేసుకొని నీకున్న స్కిల్ని ఉపయోగించుకొని నువ్వు ఖచ్చితంగా టాప్లో నిలబడతావు. సో జీవితంలో కాన్ఫిడెంట్గా ఉండండి, జీవితం మీద ఆశతో ఉండండి, నిరాశ చెందకండి. చిన్న చిన్న విషయాలకి ఖచ్చితంగా నిరాశ పడకండి. Thank you for watching. Please like and share.